వెట్రివేలు మురుగనక్క అరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు బలుసు కూర పెసరపప్పుతో ముద్ద కూరలా తయారు చేస్తున్నాను. ఇది ప్రధానంగా ఏంటంటే పితృకార్యాలందు వాడతారు. అమావాస్య తర్పణాలందు, మహాలయ పక్షాల యందు, తద్దినాల యందు, లేదా ఎవరైనా కాలం చేసినప్పుడు ఆ రోజుల్లోనే వాడుతూ ఉంటారు అనమాట. అలాగే తీర్థ విధులు చేసినప్పుడు వాడతారు. ఇది పితృదేవతలకు శ్రేష్టం. అయితే ఏంటంటే ఈ ఆకు ఎంత విశేషమో, ఈ ఆకు దగ్గర పొంచి ఉన్న ప్రమాదం ఏంటంటే ప్రతి ఆకు కింద కూడా ముళ్ళు పొంచి ఉంటుంది. ఇది మాత్రం నా ముఖ్య గమనిక. ప్రతి ఆకు కింద కూడా ముళ్ళు అనేది దాగి ఉంటుంది. ఈ ఆకు బాగు చేసిన మాత్రం, కళ్ళు పెద్దవి చేసిన మాత్రం చూడండి, అశ్రద్ధగా మాత్రం ఉండవద్దు. ఇది నా ముఖ్య గమనిక. ఇకపోతే ఏంటంటే పెసరపప్పు, కొంచెం పెసరపప్పు శుభ్రంగా తీసుకుని కడిగేసుకుని ఇలా పక్కన ఎట్ట పెట్టుకున్న 10-10 నిమిషాల తర్వాత నీళ్లు ఓడిచేస్తాను. బలుసుకూరను బాగు చేసిన పక్కన ఎట్ట పెట్టుకున్నా. బలుసుకూర దొరకడం అరుదు కనుక కాస్త ఒబ్బిడి చేసుకుంటాను, పలు రకాలుగా వాడతాను. ఇకపోతే దీనికి కావాల్సిన వస్తు సామగ్రిలు ఏమిటంటే నెయ్యి వేసుకుంటే బాగుంటుంది పోపులోకి. కాస్త నెయ్యి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, పసుపు, ఉప్పు, 2 పచ్చిమిరపకాయలు, ఇంతే. ఇప్పుడు ఏం చేస్తారంటే పెసరపప్పు నానిందిగా 10-10 నిమిషాలు నానిన తర్వాత వడగొట్టేసేసి ఒక్క పొంగు రానిస్తానంతే, ఎక్కువ వద్దు. ఒక కర్ర పొంగు రాని, ఒక్క పొంగు రానిచ్చేసి అంటే వడగొట్టేస్తా. ఇప్పుడు ఏం చేస్తారంటే మూకుడు కాలేసేసి అందులో నీకు కాస్త మూకుడు పెట్టేసేసుకున్న తర్వాత కాస్త నెయ్యి చుక్క పోపుకి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఓ ఇంగు పెసర, 2 పచ్చిమిరపకాయలు వేసేసి ఈ బలుసు కూడా శుభ్రంగా కడిగేసి సన్నగా తిరిగేసి అందులో పడేసేసి ఆకు కాస్త పచ్చివాసన పోయిన తర్వాత పెసరపప్పు వేసేసుకుని కాస్త ఉప్పు పసుపు వేసుకుని కలిపేసుకుంటా. ఇంతే, చాలా సులభం, ఆరోగ్యానికి మంచిది. ఇది విశేషం కూడా, పితృదేవతల మహా విశేషం. రేపు రాబోయేది పితృపక్షాలు కదా, మహాలయ పక్షాలు కదా, తెలుసుకోండి ఈ విషయం గురించి.